పురీ నగరంలో విశిష్టతగల జగన్నాథ స్వామి, ఆయన అన్నయ్య బాలభద్రుడు మరియు చెల్లెలు సుభద్రమ్మ పవిత్ర దేవాలయంలో వెలుగులా వెలుగుతున్నారు. వారు ప్రేమ, శక్తి మరియు శాంతికి ప్రతీకలుగా కొలవబడుతారు. ప్రతి సంవత్సరం పురీ నగరం ఉత్సాహంతో నిండిపోతుంది. సేవకులు మరియు భక్తులు ముగ్గురు దేవతల రథాలను సిద్ధం చేస్తారు. జగన్నాథుని నందిఘోష రథం పసుపు మరియు ఎరుపు రంగుల్లో, బాలభద్రుని తాళధ్వజ రథం నీలం మరియు ఆకుపచ్చ రంగుల్లో, సుభద్రమ్మ రథం నలుపు మరియు ఎరుపు రంగుల్లో తయారు చేయబడుతుంది. భక్తుల జయజయకారాలతో పాహండి అంటూ వచ్చే ఈ దివ్య ఘట్టంలో దేవతలను ఆలయం నుండి రథాల వైపు తీసుకెళ్తారు. పూల వర్షం కురుస్తుంది, డప్పులు మోగుతాయి, భక్తులు ఆనందంతో కన్నీళ్లు కారుస్తారు. మూడు బృహత్తర రథాలు గొప్ప వీధిలో వెళ్తున్న దృశ్యాన్ని చూడండి. వేలాది మంది భక్తులు దారాలు పట్టి దేవతల రథాలను లాగుతూ గంభీరంగా నడిపిస్తున్నారు. ఆకాశంలో జెండాలు, మృదంగ ధ్వనులతో ఉత్సవ వాతావరణం తేలుస్తోంది. గుండిచ ఆలయం వద్ద దేవతలు వారి మేనమామ ఇంట్లో విశ్రాంతిగా ఉండగా గ్రామస్తులు పండ్లు మరియు ప్రసాదాలు అందిస్తున్నారు. పచ్చటి తోటలు, ప్రశాంత వాతావరణం దైవికతను ప్రతిబింబిస్తుంది. 9 దివ్యమైన రోజుల తర్వాత దేవతలు తిరిగి స్వగ్రామం వైపు ప్రయాణిస్తారు. ఎర్రటి సూర్యాస్తమయం, తక్కువ వెలుగు మరియు మళ్లీ ఉత్సవంగా సాగుతున్న రథాలు భక్తుల మనసుల్లో తీపి జ్ఞాపకాలుగా నిలుస్తాయి. పురీ ఆలయం తిరిగి వెలుగులతో నిండి ఉంది. జగన్నాథుడు, బాలభద్రుడు మరియు సుభద్రమ్మ ఆలయంలోకి తిరిగి ప్రవేశిస్తున్నారు. అర్చి, మంగళహారతులు జరుగుతున్నాయి. భక్తులు నిశ్శబ్దంగా నమస్కరిస్తున్నారు. యాత్ర ముగిసింది కాని భక్తి శాశ్వతంగా ఉంటుంది.